రైతులకు అనేక కష్టాలు. పంట వేసినప్పటి నుంచి పంట చేతికి వచ్చే వరకు గ్యారంటీ లేదు. భారతీయ జనతా పార్టీ ఫసల్ బీమా యోజన ఇంప్లిమెంట్ చేస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ పంట మీద ఫసల్ బీమా యోజన ఇంప్లిమెంట్ చేయాలా అని మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకంటే ఫసల్ బీమా తోటి వారి పెట్టుబడి గ్యారంటీ ఉంటుంది. మీరు పంట నష్టపోయిన రైతులకు 10,000 రూపాయలు ఇస్తా అని చెప్పి 3 నెలలు గడిచిపోయింది. ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో అమౌంట్ ఇవ్వలేదు. మీరు పంట నష్టం మీద ఇయ్యలేరు, పంట బీమా కూడా మీరు ఇంప్లిమెంట్ చేయరు. మేము ఇదంతా కూడా పెద్ద స్కామ్, వందల కోట్ల స్కామ్. రైతుల నుండి పోయిన తర్వాత, వడ్ల సేకరణ అయిన తర్వాత ఈ రైస్ 51 రూపాయల కాడికి టెండరు, దాంట్లో వారికి కనీసం 3-4 రూపాయల కమిషన్. వీటన్నిటికీ షకిల్ విషయం కానీ, వడ్ల సేకరణ కమిషన్ కానీ, బియ్యం కోసం కానీ కేంద్ర ప్రభుత్వం నుండి ప్రతి దానికి పైసాకు పైసా వస్తే కమిషన్ల రూపకంగా ఇక్కడ ఉన్న పై అధికారి, సివిల్ సప్లై సుప్రీం అధికారి ఎవరైతే ఉంటారో ఆయన అవినీతికి అంతు లేకుండా పోతా ఉంది. కనుక మీరు ఏదైతే 51 రూపాయలకు టెండర్ అని అన్నారో ఇదంతా కూడా వందల కోట్ల స్కామ్. ఇది విరమింపు చేసుకున్నాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.